Hello, welcome to my channel. ఇవాల్టి yummy sweet pineapple rava kesari. మామూలు rava kesari కన్నా ఈ pineapple rava kesari కమ్మగా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. వెన్నలా కరిగిపోతుంది నోట్లో పెట్టుకుంటే. యాక్చువల్ rava kesari అంటే ఎలా ఉండాలి నేను మీకు చూపిస్తాను. పర్ఫెక్ట్గా నేను ఈ రెసిపీలో మీకు చూపిస్తాను. నిజమైన rava kesari అంటే పొడి పొడిగా రావాలి. ఎలా చేయాలో చూసేద్దాం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. 3/4 కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను. దీన్నే సూజీ రవ్వ అని కూడా అంటారు. రవ్వ ఎంత తీసుకున్నామో అదే కప్పులో సగం నూనె, సగం నెయ్యి తీసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక నెయ్యి నూనె తీసి పెట్టుకున్నాంగా అది ఇందులో వేసుకోవాలి. పిరికెడు జీడిపప్పు ద్రాక్ష వేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వేడి నెయ్యిలో బొంబాయి రవ్వ వేసి లో ఫ్లేమ్లోనే ఎర్రగా మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది చాలా టైం పడుతుంది, చాలా ఇంపార్టెంట్ అయిన స్టెప్. ఈ స్టెప్ కానీ ఫాలో అవ్వకపోతే మీకు rava kesari రవ్వ రవ్వగా రాదు, ముద్దగా వస్తుంది. జీడిపప్పు వేగిన వాసన వస్తుంది. బాగా పండినటువంటి pineapple ముక్కలు 150 గ్రాములు వేసి బాగా కలుపుకోండి. ఒక 2 నిమిషాలు pineapple ముక్కలు మగ్గనివ్వండి. 3/4 కప్పు రవ్వ వేసాంగా 3/4 కప్పు షుగర్ వేసుకోవాలి. 3/4 కప్పు కన్నా ఒక 2 స్పూన్ తక్కువ వేసుకుంటున్నాను. pineapple తీపి ఉంటుంది కాబట్టి 2 స్పూన్లు తగ్గించాను. మీరు కావాలంటే 2 స్పూన్లు ఎక్కువ వేసుకోండి, సరిపోతుంది. చక్కెర వేసుకున్నాక బాగా కలుపుకొని ఈ రవ్వ కేసరికి చల్ల నీళ్ళు వేసుకోకూడదు, వేడి నీళ్ళే వేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి 2.5 కప్పు వేడి నీళ్ళు వేసుకోవాలి. నీళ్లు వేసుకుంటూ హై ఫ్లేమ్ మీద ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. కుంకుమ పువ్వు మంచి అరోమాతో పాటు కలర్నిస్తుంది. ఇవన్నీ వేసి మీడియం ఫ్లేమ్ మీద రవ్వ దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడు మిగిలిన నెయ్యి కూడా వేసేసి లో ఫ్లేమ్ మీద pineapple ముక్కలు మగ్గేంత వరకు 5 నిమిషాలు మగ్గించుకోండి. మెత్తగా దంచుకున్న 4 ఇలాచీలు వేసుకోవాలి. మూత పెట్టి లో ఫ్లేమ్లో మాత్రమే 5 నిమిషాలు pineapple ముక్కలు మగ్గేంత వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడు మూత తీసి చూద్దామా? ఇల్లంతా గుమగుమలాడిపోతుంది ఈ rava kesari. ఇప్పుడు వేయించి పెట్టుకున్న జీడిపప్పు ద్రాక్ష వేసి బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్ మీద నెయ్యి సపరేట్ అయ్యేదాకా కుక్ చేసుకోండి. ఈ రవ్వ కేసరికి నెయ్యి, పంచదార, pineapple అన్నీ సమానం. rava kesari చాలా టేస్ట్గా ఉంటుంది. డబుల్ నీళ్లు, నెయ్యి మాత్రం బ్యాచెస్ బ్యాచెస్గా వేస్తూ ఉండాలి. చూడండి, కేసరి గెరిటికి కూడా అంటుకోలేదు. చూడండి ఎంత బాగా రవ్వ రవ్వగానే అన్నీ చూడండి ఎంత బాగుందో.
ఇలా మీరు కూడా ట్రై చేయాలి ఖచ్చితంగా, చాలా టేస్ట్గా ఉంటుంది rava kesari. ఇది పర్ఫెక్ట్ rava kesari అంటే. భలే ఉంది కదా చూడటానికి, తినటానికి ఇంకా బాగుంటుంది. నచ్చిందా? మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. ఇంత మంచి వీడియోకి ఒక లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే వీడియోలన్నీ నోటిఫికేషన్లో మీకు వస్తుంది. Thanks for the watching.